దేవుడిని మోసం చేస్తే తగిన శాస్తి తప్పదని, ఇందుకు KCR ప్రభుత్వ పతనమే నిదర్శనమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. కేంద్ర మంత్రి హోదాలో తొలిసారిగా తన సొంత పట్టణమైన కరీంనగర్కు వచ్చిన సంజయ్కి నియోజకవర్గం పరిధిలో పలుచోట్ల నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. సిద్దిపేట జిల్లా శనిగరం నుంచి కరీంనగర్ వరకు భారీ వాహన శ్రేణితో వచ్చిన ఆయనకు కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి సహా ఇతర అధికారులు ప్రభుత్వ అతిథి గృహం వద్ద స్వాగతం పలికారు. కరీంనగర్లోని కమాన్ చౌరస్తా వరకు రాగానే ఆయన వాహనం దిగి రోడ్డుపైన సాష్టాంగ నమస్కారం చేశారు. తరువాత మహాశక్తి ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు. తర్వాత జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయస్వామి, ఇదే జిల్లాలోని కొడిమ్యాల మండలంలోని నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి, వేములవాడ రాజన్న ఆలయం, సిరిసిల్ల మార్కండేయ ఆలయాలను దర్శించి పూజా కార్యక్రమాల్ని నిర్వహించారు. సామాన్య కార్యకర్త కేంద్ర హోంమంత్రి స్థాయికి ఎదగడం ఒక్క భాజపాలోనే సాధ్యమని బండి సంజయ్ తెలిపారు.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఒక ఆలోచనతో ఇంత పెద్ద మెజార్టీ నాకు అందించడం జరిగింది. దాని ఫలితంగానే ఇవాళ ఇంత స్థాయికి ఇలా కేంద్ర నాయకత్వం వల్ల నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పింది. తప్పకుండా వారు ఇచ్చిన బాధ్యతలను, దాంతోపాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయకుండా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ దేశ రక్షణ కోసం, ఈ ధర్మ రక్షణ కోసం, ఈ సమాజ రక్షణ కోసం తప్పకుండా పనిచేస్తాను. తప్పకుండా రాజకీయాలకు అతీతంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధానం నుంచి ఈ దేవాలయాల అభివృద్ధి కోసం రాజకీయాలను పక్క పెడదాం. కేంద్రం నుంచి తప్పకుండా సహకారాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది. కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం యొక్క అభివృద్ధి నేను కట్టుబడి ఉన్నా. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, ఇక్కడ నాయకుల యొక్క సహకారంతో అందరం కలిసిమెలిసి ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధానాన్ని అభివృద్ధి చేయడానికి తప్పకుండా ఒక ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు వస్తాం, తప్పకుండా సహకరిస్తాం.